భరతం పట్టాలంటే నీకు నాట్యం వస్తుందా?
నాట్యమేంద్ర, కూచిపూడి కాచిపూడి కారప్పొడి కారప్పొడి అన్నీ వస్తాయి.
నువ్వు చూడు, నువ్వు ఏమన్నా చేసుకోపో.
కరెక్ట్ మనిషి దొరికావా?
ఏందా నువ్వు, నువ్వేమన్నా మనిషివేనా? నాకు అర్థం కాదు. అటు ఇటు పోయి బల్లకాడికి వత్తువి. వద్దురా మామగా అంటే వరకట్నం కింద బర్రె కొట్టించే, ఇప్పుడేమో అది నా పానానికే మోపాయే. వద్దురా మామగా అంటే వాళ్ళ బిడ్డను పెళ్లి చేసే, అట్లే ఇప్పుడు వరకట్నం కింద బర్రెనిచ్చే, వాళ్ళిద్దరు ఇప్పుడు నా పానానికే మోపాయే. ఏం చేయాలి చెప్పు? ఇంటికాడు ఉంటేనేమో పెళ్ళాంగోలా, బాయికాడు ఉంటేనేమో బర్రెగోలా, ఎట్లా బతకాలి చెప్పుర్రి? నా జీవితం వీడికే నాశనం అయ్యేటట్టుంది. ఇప్పుడు పిల్లల్ని చదవాలి, బర్రెని చదవాలి, తర్వాత పిల్లల్ని చదవాలి, వాళ్ళ పిల్లల్ని చదవాలి, ఇంతేనా నా జీవితం ఇక? అరే బర్రె ఎటు పోతుంది? దా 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 ఇటు నీ అవ్వ నీ అవ్వ బర్రె పాసన కొడుదు. ఏమో గింత శమకాలం ఉందేందే నీతోటి? నీళ్ళు తాగమంటే నీళ్ళు తాగమైందే, నాకు అర్థం కాదు. గుంజుతే నన్నే గుంజుతున్నావేందే? మంచిగా చెప్తున్నా నేను, తాగుతావా? సప్పుడే ఇంటికి పోవాలా? ఇంటికి పోతే నా పెళ్ళంతో బాధ, నా పెళ్ళంతో బాధ. నీళ్ళు తాపకపోతే నన్ను కొడుతుంది అది. ఇగో నేను మంచిగా లేస్తున్నా, చెప్పినప్పుడు నేను మంచిగా నీళ్ళు తాగు, సరేనా? నువ్వు దా దా. అరే రాదేంద్రో, దా దా. ఏంది రావా నువ్వుగా? నువ్వు రావుగా బిడ్డ, సరే పో. నీకు ఎవరు నీళ్ళు తాప పెడతాడో చూస్తా పో. నేను చూస్తున్నా ఇక. నా పెళ్ళం నన్ను కొట్టినా సరే, నా పెళ్ళం నన్ను కొట్టినా సరే
ఎవడో ఒకటి వేస్తే గాని ఉండలేవా?
నేను మాత్రం నీకు నీళ్ళు తాపా. గింతనా గింతుంటా అది బర్రెకు. ఇంత చెప్పినా ఇంటలేదు. నువ్వు పో, ఏ తాగుతావు తాగుపో, నేను అసలు తాపనే తాపా. నువ్వు చూడు, నువ్వు ఏమన్నా చేసుకోపో, నేను పోతున్నా. నీ అమ్మ బర్రె పసన కూడదు.
ఏంద్రా నా పాసన కొడతా అంటున్నావు, నా పాసన కొడతా అంటున్నావు?
ఏ నువ్వేం మాట్లాడుతున్నావు? నా బాధ నాకుందంటే నీ పాసన నేనెందుకు కొడతా? నేను బర్రె పాసన కొడతానన్నా.
ఏ గట్ల నువ్వు నన్నే అంటున్నావు, కథలు పడుతున్నావా కథలు పడుతున్నావా?
ఏ కథలు గీతలు మంచిగా మాట్లాడు. ఎట్లా కనబడుతున్నావు నీ కంటికి? అన్నాను చూస్తున్నా.
ఏమ్రా మీది మీదికి వస్తున్నావు?
మీది మీదికి రాకపోతే భయమా? నిన్ను అనలేదన్నా అని గంత మంచి చెప్పిన. నా బాధ నాకున్నది, బర్రె నీళ్ళు తాగుతలేదని నా బాధ నాకున్నది. నిన్ను అనలేదన్నా, జర ఒరియకి నన్ను జర ఓరాదే.
ఆహా అట్లనా, జరా బిడ్డ పోతున్నా.
నువ్వు పోయేటట్లేవే, నీతో పంచాయతీ పెట్టుకుని నాతో కాదు, నేనే పోతానే. ఛీ, ఏం మనుషులు ఉన్నారే.
వీని పని ఇట్లా కాదు, మా వాళ్ళు ఎదురు దొరికొస్తా.
అవునా, మన ఊళ్ళో అందరు బాగుపడ్డా మనం ఎందుకు బాగుపడతలేమన్నా?
అరే బాగుపడ్డోళ్ళంతా వేరే వేరే దేశముళ్ళు ఉంటారు, మనం బాగుపడలే ఈడనే ఉంటున్నాం. అరే మనం ఈ ఊళ్ళో ఉంటున్నాం అంటే మనం సంతోషించాలిరా, వాళ్ళు వేరే వేరే దేశాలు పోయి కష్టాలు పడుతురు.
అన్న ఇవన్నీ చెప్పే బదులు మనకు పని శాతంగా అని చెప్తే అయిపోతాయిగా, పని శాతంగా అని చెప్తే అయిపోతాయిగా.
అరే గట్ల కాదా తమ్ముడు, ఊళ్ళోని అక్కడ నాకు ఎంత మంచి పేరుందిరా.
అవునా, ఊళ్ళో మంచిగానే ఉన్నాయి పేర్లు. ఇటు పోతే ఈ సందులో, అటు పోతే ఆ సందులో, ఆ సందులో.
ఊరిని నేను సందులో పోతే వీడెట్లా చూసిండ్రా కోతోలే. అరే గట్ల కాదురా తమ్మి, నువ్వెప్పుడు చూసినావురా?
నీ సందుల గురించి నాకేం తెలియదు అన్న, ఊరు అంతే ఎరకైంది.
అరే మా వాళ్ళు గీనెవరుగా
ఏమైందా నా గిట్ల వచ్చినావు, ముఖం అంతా గట్ల మారిపోయింది ఏంది?
మాడిపోవుడు కాదురా, ముఖమంతా మషైపోతుంది.
అరే గట్ల మషి అయిపోతే ఎట్లా అన్న?
ఏమైందా నా చెప్పు.
ఆ బలరకాడి ముత్తడు నాతో పెట్టుకోవాలని చూస్తుండ్రా.
గాయన నీతో ఎందుకు పెట్టుకుంటాడే, ఆయనకి నీకేం పంచదైంది?
నేను కొట్లాట అంటుంటే నువ్వు పంచాదంటావేంద్రా మళ్ళా?
మరి ఇప్పుడు ఏం చేద్దామన్నా?
చేసేది ఏముందిరా, పని పని ఎట్లయినా భరతం పట్టాలి.
భరతం పట్టాలంటే నీకు నాట్యం వస్తుందా?
నాట్యమేంద్రా, కూచిపూడి కాచిపూడి కారప్పొడి కారప్పొడి అన్నీ వస్తాయి.
నీకు ఇన్ని పొడీలు వస్తాయా? నాకు తెలియదు
అరే నాకు అన్ని పొడులు వస్తాయి కానీ ప్లాన్ ఏందో చెప్తా ఇను.
అన్నా. గాయన మీద గింత పెద్ద స్కెచ్ చేసినవేందన్నా?
అరే మన అన్న మీకు ఇంత పెద్ద స్కెచ్ చేసేదేంద్రా?
అరే వాళ్ళు స్కెచ్ అయితే మనం భయపడతామారా? పోయి అన్న చెప్దాం పా.
సరేనా సరేరా, మనమైతే ఇలా స్కెచ్ చేద్దాం రా.
అరే ఈ స్కెచ్ అంతా అన్న చెప్దాం పారా.
ఈ దెబ్బకి వాడు బర్రె నమ్ముకొని ఈ ఊళ్ళో ఎగేసుకుంటూ ఉరకాలి వాడు. నీ జోలికొత్తాడా వాడు?
ఎగేసుకుంటా కాదురా, బట్టలు లేకుండా ఈ ఊరికి ఎగేసుకుంటారు కాలే.
లేట్ ఎందుకన్నా, నడువు పోదాం.
అరే ఏమైందిరా గట్లూరుకొత్తురు?
అన్న రామన్న నీ మీద పెద్ద స్కెచ్ చేసిండే.
నేను అప్పుడే అనుకున్నారా వాడు ఇలాంటిది ఏదో చేస్తాడని. నేను అనకముందుకే అన్నా అని పెద్ద పంచాయతీ చేసిండ్రా నాతోటి.
అన్నా నేను ఊళ్ళకెళ్ళి వెళ్ళగొట్టాలన్న వాళ్ళ ప్లాన్ అన్నా.
అంత పెద్ద ప్లాన్ ఏంద్రా? నన్ను ఊళ్ళకి వెళ్ళగొట్టే అంత ప్లాన్ ఉందా రాళ్ళకు?
అన్న అది మేము విన్నామే.
ఈ బర్రెలు ఈ వేరే చేనులో వదిలేస్తారట అన్న. అన్న బర్రెలు చేనులు ఉండంగా ఊరోళ్ళందరినీ పిలుచుకొచ్చి ఊళ్ళకే ఎలా పోదాం పెద్ద ప్లాన్ వేసారన్న.
నా మీద అంత పెద్ద ప్లాన్ వేసి రారా? అరే నేను కూడా చెప్తున్నా ఇనూరి, ఏం చేద్దాము ఇగో.
అన్న ప్లాన్ బాగుందన్న, పోదాం పా అన్నాడు.
నాకు కూడా నచ్చిందన్న, పోంపా.
అరే ఎవ్వరిని ఇచ్చిపెట్టొద్దురా రే,
సరే అన్న.
సరే అన్నా.
నడువురా.
అరే అన్నతోడు పోతే అన్న ప్లాన్ అనేది తిరుగుతుంది, మనకేమన్నా వస్తుందా రా?
అవును రా, మన రూపాయి గిట్ట రాదురా.
అట్లా అయినప్పుడు మనం ఏం చేస్తాం రా, నడు మన ఇంటి మొక్కన పోదాం.
అరే ఇవాళ ఒక్కొక్కరిని తువాల మడత పెట్టి కొడతారా, ఏమంటారా? తప్పుడేరేంద్రా? ఏంద్రా ఎవ్వరు లేడేంద్రా? భయపడరేమో. ఎవ్వరు భయపడితే నాకేంద్రా, నేను భయపడుతున్నా? వేస్తా వాళ్ళని మడత పెట్టి కొడతా.